జామకాయ అనుకుని ఉమ్మెత్తకాయ తిని అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు ఇద్దరు చిన్నారులు. ఉమ్మెత్త తిన్నారన్న విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. హుజూరాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన బోర్సు శ్రీనివాస్, స్రవంతిక దంపతులకు ఒక కొడుకు, కూతురు. కొడుకు ఆదిత్య వరం 3 సంవత్సరాల వయసుండగా కూతురు మహాకు సంవత్సరన్నర వయసుంది. అయితే వీరి ఇంట్లో ఉమ్మెత్త చెట్టు ఉండగా జామకాయ అనుకుని ఇద్దరు చిన్నారులు తిన్నారు. విషయం గమనించిన తల్లిదండ్రులు వెంటనే జమ్మికుంట ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అది అంటారు.
కాకపోతే ఎందుకు? పిల్లలు మంచిగా.
చూడు సార్ వచ్చి.
ఒకసారి సీను రమ్మను పో.
వాళ్ళకు ఏం చేయమంటున్నావు?
రేపు చెప్తే అదే కదా.
పోయింది.
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
అది రాంపూర్ సార్.
రాంపురం.
ఎక్కడ రాంపూర్? ఎక్కడ రాంపూర్?
హుజూరాబాద్ దగ్గర గ్రామం రాంపూర్.
ఇట్లా ఎందుకు తీసుకొస్తున్నాను?
ఉమ్మెత్త కాయలు ఎత్తు బుక్కినానికి హాస్పిటల్ తీసుకొచ్చాం.
వాడు తెంపిండు జానకి అనేది మీరు.
ఇద్దరు పిల్లలా?
కొడుకు బిడ్డ, ఆయన కొడుకు, ఈమె బిడ్డ.
ఇద్దరు తిన్నారా?
ఇద్దరు. ఇదా శనివారం.
మొన్న శనివారమా?
మన శనివారం. ఆయనకి మంచిగా ఉన్నది అన్నాడు కానీ ఈమెనే కొద్దిగా ఉన్నాడు.
ఇగో ఈమె కూడా మంచిగా ఉన్నది కానీ పోతాను డబ్బులు చేసుకుంటుంది.
ఉమ్మెత్తకాయ పిల్లలు తెలియక తిన్నారు, చిన్న పిల్లలు. హాస్పిటల్ తీసుకొస్తే సారు ట్రీట్మెంట్ చేస్తాడు 2 రోజులు బట్టి చేస్తా ఉంటే ఏం కాదని అన్నాడు. పాయిజన్ అవుతుందని అంటాడు.
ట్రీట్మెంట్ చేస్తాను కదా
చేస్తాను.
2 రోజుల నుంచి.
2 రోజులు నుండి ఇవాళ 3 రోజులు అవుతుంది.
అంటే
బాబు పేరు ఆదిత్యవర్మ, పాప పేరు మాధవ్.
ఎన్ని సంవత్సరాలు అంటారు? ఎన్ని సంవత్సరాలు అంటారు?
బాబు 3 సంవత్సరాలు ఉంటాడు, పాప సంవత్సరంన్నర.
అంటే ఇప్పుడు డాక్టర్ అయితే ఏమనలే కదా, నువ్వు ప్రాణాపాయ ఏం లేదన్నాడు కదా.
ఏం లేదా చెప్పలేదు, రిపోర్ట్లు వస్తే చెప్తా అన్నాడు.
2 రోజులు అవుతుందా? 2 రోజులు అవుతుందా?
ఇవాడికి 3 రోజులు అవుతుంది. మొన్న ఇంటికాడనే ఉన్నది, మేము అది కనుక్కోలేదు.
చెట్టు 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 ఉన్నది ఇంటికాడ.
పాయిజన్ అవుతుందని మాకు తెలియదు.
అవునా?
ఉన్నది మా ఇంటికాడ, అంటే ఉన్నది మా ఇంటికాడ ఉన్నది.